అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. ఈరోజు కూడా మీ అందరికీ ఉపయోగపడే ఒక మంచి వీడియోతో వచ్చానండి. సహజంగా ఆడవారికి nelasari సమయంలో అనేక సందేహాలు ఉంటాయి. అంటే nelasari వచ్చిన 5వ రోజు దీపం వెలిగించవచ్చా, గుడికి వెళ్ళవచ్చా, 5వ రోజుతో శుద్ధి అయినట్లా కాదా, 5వ రోజు నుండి poojalu, దీపారాధన, హోమము, వ్రతము, దానాలు ఇటువంటివి చేసుకోవచ్చా లేదా అనే విషయాల గురించి క్లియర్గా అయితే ఈరోజు వీడియోలో తెలుసుకుందామండి. అదేవిధంగా నెలసరికి సంబంధించి మనకున్న ఆచార సాంప్రదాయాలు ఏంటి, నెలసరి సమయంలో మనము పాటించవలసిన నియమాల గురించి కూడా ఈ వీడియోలో అయితే క్లియర్గా తెలుసుకుందాము. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైము మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ విధంగా చేయటం వలన నేను పెట్టే ప్రతి వీడియోని కూడా మీరు మిస్ కాకుండా చూడగలుగుతారండి. అదేవిధంగా వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఆడవారికి nelasari వచ్చిన 3 రోజులు కూడా ఆ రజోదోషం అనేది ఎటువంటి పరిస్థితుల్లోనూ ఉంటుందండి. కొంతమందికి నెలసరి సమయంలో రక్తస్రావం అనేది 1 లేదా 2 రోజులు మాత్రమే ఉంటుంది. కానీ రక్తస్రావం కావటం లేదు కదా అని ఎటువంటి దైవ పూజ కార్యాలలో పాల్గొనకూడదు. ఎందుకంటే రజోదోషం అనేది 3వ రోజుతోనే పూర్తవుతుంది. 4వ రోజు కూడా దేవునికి దీపారాధన చేసుకోవటానికి, తాంబూలం పుచ్చుకోవటానికి, అలాగే తలకి నూనె పెట్టుకోవటానికి కూడా పనికిరాదండి. 4వ రోజు తలస్నానం చేసి ఇంట్లో అన్ని పనులు చేసుకోవచ్చండి. అంటే ఇల్లు తుడుచుకోవటము, బెడ్షీట్సు, టవల్సు, కర్టన్స్ ఉతుక్కోవటము ఇలాంటివన్నీ చేసుకోవచ్చు. కానీ దేవునికి సంబంధించి ఎటువంటి పనులైతే చేయకూడదు. ఇక 5వ రోజు మీకు పూర్తిగా రక్తస్రావం ఆగిపోతే కనుక మళ్ళీ తలస్నానం చేసి దేవునికి సంబంధించిన అన్ని పనులు చేసుకొని దేవునికి దీపారాధన చేసి పూజ అనేది నిర్వహించుకోవచ్చు. 5వ రోజుతో పూర్తిగా శుద్ధి చేయబడతారు కాబట్టి 5వ రోజు నుండి నిత్య దీపారాధన అనేది చేసుకోవచ్చు. పసుపు, కుంకుమ, గంధము, పూలు కూడా పెట్టుకోవచ్చు. అదేవిధంగా ఎదుటివారికి తాంబూలం ఇవ్వవచ్చు. అలాగే మీరు కూడా తాంబూలం స్వీకరించవచ్చు. అదేవిధంగా 5వ రోజు నుండి దేవాలయ దర్శనం, వ్రతాలు, హోమాలు వంటి దైవ సంబంధిత కార్యక్రమాలలో కూడా పాల్గొనవచ్చు. ఒక్కొక్కసారి ఏమైనా అనారోగ్య కారణాల చేత కానీ కొంతమంది స్త్రీలకు రక్తస్రావం చాలా ఎక్కువగా ఉంటుంది. కొంతమందికి 10 రోజులు కూడా రక్తస్రావం జరుగుతుంది. అటువంటి సందర్భాలలో అన్ని రోజులు కూడా దూరంగా ఉండవలసిన అవసరం లేదండి. స్నానం చేసుకొని ఇంట్లోకైతే రావచ్చు.
మొదటి 3 రోజులు మాత్రమే అశౌచి అనేది ఉంటుందండి. 4వ రోజు నుండి ఇంట్లో అన్ని పనులు చేసుకోవచ్చు. అంతవరకే తప్ప దేవతా కార్యక్రమాలు మాత్రం చెయ్యకూడదు. రక్తస్రావం ఎన్నాళ్ళు ఉంటుందో అన్ని రోజులు కూడా దేవతలకు సంబంధించి పితృదేవతలకు సంబంధించిన కార్యక్రమాలకు దూరంగా ఉండాలి. nelasari పూర్తి అయ్యాక తలస్నానం చేసేటప్పుడు శరీరానికి పసుపు రాసుకొని తలస్నానం చేయాలి. అదేవిధంగా తలస్నానం చేసిన తరువాత పసుపు నీటిని తీర్థం వలె తీసుకోవాలి. అదేవిధంగా ఇల్లు తడిగుడ్డ వేసేటప్పుడు కూడా నీటిలో కొంచెము పసుపు ఉప్పు వేసి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. చాలామందికి దేవుని గది అనేది సపరేట్గా ఉండదు. వంటగదిలోనే ఒక మూలకు దేవుని మందిరం అనేది ఉంటుంది. దేవుని మందిరం విడిగా ఉన్నవారికి ఎటువంటి సమస్య లేదండి. కానీ దేవుని మందిరము వంటగదితో కలిసి ఉన్నప్పుడు మందిరానికి డోరు ఉంటే కనుక nelasari సమయంలో డోరు క్లోజ్ చేసి ఉంచాలి. డోర్ లేకపోతే ఏదైనా ఒక క్లాత్ని కటన్ లాగా అయినా వేసి ఉంచుకోవాలి. nelasari సమయంలో మన నీడ కూడా ఆ కటను మీద పడకుండా చూసుకోవాలి. అలాగే nelasari సమయంలో మనము ఏమేమి ముట్టుకుంటామో అంటే towels, curtains, bedsheets, door mats ఇవన్నీ కూడా ఉతికి శుభ్రం చేసుకున్న తరువాతే పూజ అనేది నిర్వహించుకోవాలి. అదేవిధంగా ఇంటి గుమ్మం ముందు కానీ ఇంటి పెరట్లో కానీ తులసమ్మ ఉన్నట్లయితే nelasari సమయంలో మన నీడ అనేది తులసి చెట్టు మీద పడకుండా చూసుకోవాలండి. nelasari సమయంలో మన నీడ కనుక తులసమ్మ వారి మీద పడితే తులసమ్మ వారు నిద్రపోవటం జరుగుతుంది. అదేవిధంగా మీరు ఏదైనా వ్రతము అంటే సప్త శనివార వ్రతము కానీ షోడశ సోమవార వ్రతము వంటి వ్రతాలు చేసుకోవాలి అనుకుంటే కనుక మొదటి 2 వారాలు ఆటంకం కలగకుండా చూసుకొని వ్రతం అనేది ప్రారంభించాలి. అంటే మీరు సప్త శనివార వ్రతమే ప్రారంభించాలి అనుకున్నారనుకోండి, మొదటి శనివారము పూజ పూర్తి చేసుకున్నాక రెండవ శనివారము పూజకు మీకు nelasari ఆటంకం కలిగితే కనుక మీరు మొదటి వారము చేసిన పూజ పనికిరాదు, మళ్ళీ మొదటి నుండి ప్రారంభించాల్సి ఉంటుంది. కాబట్టి వ్రతాలు చెయ్యాలి అనుకున్నవారు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని రెండవ వారము ఆటంకం కలగకుండా ఉండేలా చూసుకోవాలి. అలాగే చాలామందికి ప్రతిరోజు కుంకుమ పెట్టుకునే అలవాటు ఉంటుందండి. అటువంటి వారు nelasari సమయంలో కూడా కుంకుమ అనేది పెట్టుకోవచ్చు. కానీ ఆ సమయంలో ధరించిన కుంకుమను nelasari పూర్తయ్యాక మళ్ళీ ఉపయోగించకూడదు. కాబట్టి కుంకుమ పెట్టుకునే అలవాటు ఉన్నవారు విడిగా కొద్దిగా కుంకుమను పక్కన పెట్టుకొని nelasari సమయంలో ఉపయోగించుకోవచ్చు.
nelasari సమయంలో పాలు, పెరుగు ఉపయోగించవచ్చా లేదా అంటే కనుక అది వారి వారి కుటుంబ పరిస్థితిని బట్టి, వారి వారి పద్ధతులను బట్టి ఉంటుందండి. కొంతమంది ఇండ్లల్లో నెలసరి సమయంలో పాలు, పెరుగు అనేవి ఉపయోగించరు. ఎందుకంటే నెలసరి సమయంలో పాలు, పెరుగు ఉపయోగించటం వలన బ్లీడింగు, బ్యాడ్ స్మెల్ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఉపయోగించరు. అదేవిధంగా నెలసరి సమయంలో తీపి పదార్థాలకు దూరంగా ఉండాలండి. ఎందుకంటే తీపి పదార్థాలు తినటం వలన బ్లీడింగు ఎక్కువగా అయ్యే ఛాన్స్ ఉంటుంది. అదేవిధంగా నెలసరి సమయంలో ముఖ్యంగా శుభ్రత అనేది పాటించాలి. చూశారు కదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు యూజ్ అవుతుందనే అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీమాత్రే నమః.